హాయ్ అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం. మన షాప్ మంగళగిరిలో ఉంటుందండి. మంగళగిరిలో అడ్రస్ చాలా ఈజీగా ఉంటుంది. పాత మంగళగిరి అండి. పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్ దగ్గర నుండి కొంచెం ముందుకు వచ్చేస్తే మక్కా మసీద్ ఉంటుంది. మక్కా మసీద్ పక్క రోడ్లోనే బ్లూ కలర్ బిల్డింగ్ అండి, ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం. అట్లాగే మనకి DL Handlooms కూడా ఉంది. అది కూడా పాత మంగళగిరి భద్రావతి నగర్ అండి. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లోకి వచ్చేసేస్తే మనకి రుచి గ్రాండ్ కేఫ్ అనేది ఒకటి కనిపిస్తుంది అండి. అదే రోడ్లో స్ట్రైట్గా వచ్చేస్తే డెడ్ ఎండ్లోనే మనకి DL Handlooms అయితే ఉంటుంది. సో రెండు షాపుల్లో కూడా మనకి హోల్సేల్ రీటైల్ అయితే అవైలబుల్గా ఉంది. ఎవరికి ఏది నియర్ బై ఉంటే వాళ్ళైతే ఆ స్టోర్ని విజిట్ చేయొచ్చు. అట్లాగే అడ్రస్ ఏదైనా కన్ఫ్యూజింగ్గా ఉంటే గూగుల్లో కూడా మీరు ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం లేకపోతే DL Handlooms అని పెట్టుకున్నా కూడా లొకేషన్ క్లియర్గా అయితే వస్తుంది. సో ఒక న్యూ కొన్ని న్యూ మోడల్స్తో అయితే ఈ వీడియోలోకి వచ్చేసామండి. సో ఇవేంటంటే ఫెస్టివల్ ముందు మనకి పెట్టలేదు, సో ఆఫ్టర్ ఫెస్టివల్ పెడుతున్నాము, అది కూడా ఆఫర్తోనే. ఇవి మనకి మంగళగిరి ప్లెయిన్ శారీస్ వస్తాయి. మనం ఏం చేసామంటే ఇట్లాగా కలంకారీ అవుట్లైన్ డైయింగ్ అనేది చేయించాము. పళ్ళులో మనకేంటంటే ఇట్లా లైన్స్ పళ్ళు అనేది వస్తుంది. పళ్ళు మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ ప్రింట్ ఉంటుందండి. శారీ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. ఇదేంటంటే మనము శారీ బోత్ సైడ్స్, ఇది శారీ ఏంటంటే బార్డర్ ఏమి ఉండదు, బోత్ సైడ్స్ ఇట్లా కలర్ డై అయితే చేయించాము. ఈ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ అవుట్ లైన్ మనకి శారీ మొత్తం ఇట్లా వస్తుంది. ఇది శారీ అండి. శారీ అంతా ఇట్లా కౌ డిజైన్ అయితే వచ్చింది. ఇది వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. సో పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. శారీ మొత్తము మనకి ఇట్లాగా కౌ డిజైన్, మన కలంకారీ అవుట్ లైన్ ఎట్లా వస్తుందో అలా అయితే వస్తుంది. ఈ శారీస్ కాస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ అయితే పడుతుందండి. రీసెల్లర్స్ హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు ఒకసారి షాప్ని విజిట్ చేయండి. రీసెల్లర్స్ అయితే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. రీసెల్లర్స్ గ్రూప్లో యాడ్ చేస్తాము. ఇది ఓన్లీ కస్టమర్ ప్రైస్ అండి, ఎయిటీన్ హండ్రెడ్. రీసెల్లర్ ప్రైస్ అయితే వేరే ఉంటుంది, హోల్సేల్ ప్రైస్ కూడా వేరే ఉంటుంది. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ని అయితే ఈ స్క్రీన్ షాట్తో కాంటాక్ట్ చేయండి. ఇలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, అన్ని సింగిల్ కలర్సే ఉన్నాయండి, మల్టీ కలర్స్ అయితే ఏం లేదు. చాలా లైట్ వెయిట్గా ఉంది. మంగళగిరి పట్టు ఉంటుంది కదా, పట్టు శారీ, ప్లెయిన్ శారీ. సో వాటి మీద ఏంటంటే ఇట్లాగా కొంచెం యూనిక్గా ప్రింట్స్ అయితే చేయించాము. ప్రింట్స్ అన్ని చాలా వెరైటీగా ఉన్నాయి. శారీ కూడా మనకి పట్టులాగా ఇట్లా షైన్ అయితే ఉంటుందండి. చూడండి, ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఈ స్క్రీన్ షాట్తో స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఓపెన్ పిక్ అయితే షేర్ చేస్తున్నాను. కాస్ట్ వచ్చేటప్పటికి మనకి ఎయిటీన్ హండ్రెడ్ అయితే పడుతుంది. సింగిల్ శారీ షిప్పింగ్ కూడా మనం అయితే చేస్తాము.
చూడండి, అన్ని యునిక్గా ఉన్నాయి. కలర్స్ అయితే చాలా బాగా వచ్చాయి. ఇదంతా కూడా ఫెస్టివల్కి ముందు వచ్చింది, కాకపోతే స్టాక్ అయిపోయింది, వీడియోలో పెట్టడానికి లేదు. సో తర్వాత మళ్ళీ అంతా రీస్టాక్ చేయించేసి వీడియో కోసం అయితే పెట్టాము. ఇలాంటి యునిక్ కలెక్షన్ కోసం ఒకసారి మన షాప్ని అయితే విజిట్ అవ్వండి. టూ స్టోర్స్లో కూడా మన దగ్గర ఈ స్టాక్ అంతా కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇందులో లాస్ట్ కలర్ మనకి ఇట్లా గ్రే వస్తుందండి, లైట్ డార్క్ గ్రే కలర్. ఇవి మనకి కాస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ అయితే పడతాయి. నెక్స్ట్ మోడల్ అండి, ఇది చాలా మంది అడుగుతున్నారు. శారీ అంతా మనకి ప్లెయిన్ వస్తుంది, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లాగా ఇక్కత్ స్టైల్లో వచ్చేసిందండి. చూడండి ఎంత యూనిక్ గా ఉందో. కలర్స్ మాత్రం చాలా బాగా వచ్చాయి. ఇది కూడా మనకి మంగళగిరి పట్టు బై కాటన్ అండి. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్, ఇది పళ్ళు. పళ్ళు ఎలా అయితే ఉందో సేమ్ అట్లానే బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా మనకి ఇట్లా ప్లెయిన్ అయితే వస్తుంది. ఇవి కూడా బార్డర్ అనేది ఏమి ఉండదండి. ఇవి కాస్ట్ మనకి ఎయిటీన్ హండ్రెడ్ అయితే పడతాయి. ఇందులో నెక్స్ట్ కలర్ మనకి ఇట్లాగా జనరల్గా వీటిలో ఏంటంటే మనకి కల్లాతలే ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే కొంచెం షైనింగ్ అనేది ఉంటుంది. ఇవి కూడా ఏంటంటే నేను అన్ని ఓపెన్ చేయట్లేదండి, మీకు ఇది స్క్రీన్ షాట్ చేసుకొని మీకు నచ్చిన శారీ మార్క్ చేసి స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, ఓపెన్ పిక్ అయితే పెడతాము. ఇది మనకి క్యాట్లాగ్ క్యాట్లాగ్ శారీ అండి. నేను ప్రీవియస్గా రీల్స్లో కూడా చూపించాను. ఇది వచ్చేటప్పటికి మనకి మంచిగా రాయల్ బ్లూ విత్ ఆ మల్టీ కలర్ ఎల్లో గ్రీన్తో అట్లా అయితే వచ్చింది. నెక్స్ట్ కలర్ టొమాటో రెడ్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ చూడండి ఎంత డిఫరెంట్గా వచ్చాయో. సో ఇవి కూడా ఏంటంటే కంప్లీట్గా లైట్ వెయిట్ శారీస్, బార్డర్ ఏమీ లేదు. చిన్న చిన్న ఫంక్షన్స్కి ఆఫీస్ వేర్గా కూడా ఈ శారీస్ అయితే యూజ్ చేయొచ్చు. ఇది ఎయిటీన్ హండ్రెడ్ అండి, హ్యాండ్లూమ్ శారీస్. ఎవరికైనా హోల్సేల్గా కావాలంటే వాళ్ళైతే షాప్ని విజిట్ అవ్వండి. షాప్ సండే కూడా ఓపెన్లోనే ఉంటుంది. మీకు షాప్ లొకేషన్ అర్థం కాకపోతే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అయితే మేము ఎట్లా రావాలో చెప్తాము, లేకపోతే లొకేషన్ అయినా కూడా షేర్ చేస్తాము. సో మన దగ్గర ఏంటంటే మంగళగిరి పట్టు saris, cotton saris, dress materials కూడా అవైలబుల్గా ఉంటాయి. మీకు ఏ స్టాక్ కావాలి, పెళ్ళికి పెట్టుబడికి శారీస్ కూడా ఉంటాయండి. అట్లాగే బ్లౌజ్ పీసెస్ కూడా ఉంటాయి. నేను ప్రీవియస్గా బ్లౌజ్ పీసెస్ కూడా రీల్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి ఆ రీల్ అయితే చూడండి. బడ్జెట్ రేంజ్లో శారీస్ అవన్నీ కూడా మన దగ్గర అయితే ఉంటాయి. ఇంకా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. షాప్ను విజిట్ అయితే మాత్రం అందరూ అన్నీ చూడొచ్చు. మీరు షాప్కి వచ్చి మీకు ఎంత రేంజ్లో కావాలని చెప్తే ఆ రేంజ్లో మాత్రం శారీస్ ఖచ్చితంగా చూపిస్తాము.
ఇవి అయితే సింగిల్ శారీస్ కూడా కొరియర్ ఉంది. షిప్పింగ్ వచ్చేటప్పటికి మనం వరల్డ్ వైడ్ షిప్పింగ్ అయితే చేస్తాము. ఈ శారీస్ కాస్ట్ ఎయిటీన్ హండ్రెడ్. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇందులో లాస్ట్ కలర్ అండి, బ్లాక్ వస్తుంది. ఇది కూడా మనకి మంచి క్యాట్లాగ్ శారీ. శారీ మొత్తం మనకి ఇట్లాగా బ్లాక్ కలర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ చూడండి ఎంత యునిక్గా వచ్చిందో. ఇది పళ్ళు, సేమ్ ఇట్లానే బ్లౌజ్ కూడా వస్తుంది. ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఈ వీడియోలో లాస్ట్ మోడల్ అండి. చాలా మంది ఈ శారీస్ కోసం చాలా రోజులు వెయిట్ చేశారు. సో కొంచెం టైం పట్టిందండి ఈ శారీస్ రీస్టాక్ చేయించడానికి అయితే. అందరికీ మనకు తెలిసినవే. ఇట్లా షిబోరి డై శారీస్ అండి. మిడిల్ అంతా మనకి ప్లెయిన్ వస్తుంది, బోత్ సైడ్స్ షిబోరి డై అనేది వస్తుంది. ఇది కూడా బార్డర్ ఏమి ఉండదు. సో పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇది పళ్ళు, సేమ్ అదే బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఈ శారీస్ కాస్ట్ అయితే టూ థౌజండ్ పడుతుంది. ఇవైతే ప్రెసెంట్ ఈ వీడియోలో మొత్తం బార్డర్లెస్ శారీసే చూపించాను. సో ఇదేంటంటే చాలా మంది అడుగుతున్నారు షిబోరి శారీస్ చూపించండి అని చెప్పి అనేసి. ఇదిగోండి నెక్స్ట్ కలర్ లక్స్ గ్రీన్ వస్తుంది. ఇట్లాగా మల్టీ కలర్లో అయితే పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుంది. ఇక్కడ బార్డర్లో ఎలా అయితే ఉందో సో సేమ్ అవే కలర్స్తో పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది మనకి. ఇది టూ థౌజండ్ కస్టమర్ ప్రైస్ అండి. రీసెల్లర్స్ హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళ ప్రైస్ అయితే వేరీ ఉంటుంది. సో ఇందులో ఓపెన్ చేసి చూపించడానికి ఏం లేదండి. శారీ ఇక్కడ ఎట్లా అయితే వచ్చిందో మనకి అదే పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ లెంత్ మనకి సిక్స్ పాయింట్ త్రీ మీటర్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో ఇవి బార్డర్ ఫిఫ్టీ బార్డర్లో అట్లా ఉంటాయి కదా, సో ఆ శారీస్ అయితే చూపిస్తాను. ప్రెసెంట్ అవి అయితే ఇట్లా డైయింగ్ దగ్గర ఉన్నాయి. వీడియోలో అన్నీ కూడా టూ థౌజండ్ బిలో శారీసే చూపించానండి. సో లాస్ట్ వీడియోలో కొంతమంది అడిగారు టూ థౌజండ్ లోపు శారీస్ చూపించండి అని చెప్పనేసి. సో వాళ్ళైతే వీడియో లాస్ట్ దాకా చూడండి. ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. సింగిల్ శారీ షిప్పింగ్ కూడా చేస్తాం. అట్లాగే క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంట్ అండి. ముందుగానే పేమెంట్ చేయాలి, ఆ తర్వాత శారీ డెలివరీ అవుతుంది. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ రూపీస్ అయితే పడతాయి. ఇవి కూడా మనకి ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు బై కాటన్ అయితే వస్తుంది.